ఎమ్మిగనూరు పట్టణంలో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు.
అనుకుంటా ఇక్కడ వైసీపీ నాయకులు కొంతమంది వారు కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. మరి ఇక్కడ ఈరోజు ఇక్కడ చూస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొంభై రోజులు కూడా ఇలా కాలేదు. ఇంకా ఈ తొంభై రోజుల లోపల ఏదైతే నేను చెప్పినటువంటి అన్ని కార్యాచరణలకు కూడా పునాది వేసే విధంగా ఎమ్మిగనూరు ప్రాంత అభివృద్ధి కోసం, ఎమ్మిగనూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇక్కడ ప్రజలు శాసనసభ్యుడిగా నన్ను నమ్మకంతో గెలిపించిన తర్వాత ఈ ప్రాంత అభివృద్ధి కోసం ముందుకు పోవడం జరుగుతుందనే విధంగా ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీర్వాదంతో, లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో, అదే రకంగా ఏదైతే కూటమి పెద్దలు ఉన్నారో వారందరి ఆశీర్వాదంతో ఈరోజు మాట్లాడేటువంటి వ్యక్తులు అసలు సబ్జెక్ట్ నాలెడ్జ్, ఇరిగేషన్ కానీ, గురు రాఘవేంద్ర ప్రాజెక్టు నేపథ్యం కానీ, వాటి యొక్క ఎన్ని వేల ఎకరాలకు ఎక్కడ నిలబడి మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారో ఒక అవగాహనతో మాట్లాడాలి. ఎందుకంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎవరో చెప్పారని చెప్పి ఈ రోజుకి ఈరోజు పచ్చ కండవాలు వేసుకొని వచ్చి రైతుల కోసం పోరాడుతున్నామంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే రైతుల గొంతులు కోసినటువంటి ప్రభుత్వం మీది. నేను ఈ మాట మళ్ళీ చెబుతున్నా. ఈ ప్రాంతంలో తుంగభద్ర నది నుంచి వచ్చేటువంటి ఏదైతే డ్యాము నుంచి వచ్చేటువంటి నీళ్లు తప్ప, ఎల్ఎల్సి ద్వారా వచ్చే నీళ్లు తప్ప ఒక్క చుక్క నీళ్లు మనకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో, అత్యంత క్లిష్టమైనటువంటి స్థితిలో రాష్ట్ర విభజన జరిగిన రోజున డబ్బులు లేనప్పుడు, ఆర్థిక లోటు ఉన్నప్పుడు రెండు వేల కోట్ల రూపాయలతో మన ప్రాంత జీవనాడైన ఆర్టీఎస్ రేటు కెనాల్ని శాంక్షన్ చేస్తే రివర్స్ టెండరింగ్ పేరు మీద నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, మీ ప్రభుత్వం కాదా? మరి ఈరోజు రైతుల కోసం మీరు గురు రాఘవేంద్ర ప్రాజెక్టు దగ్గర కొంగ జపాలు చేస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చి మీరు మాట్లాడుతున్నటువంటి వైనం చూస్తుంటే సిగ్గు అనిపిస్తుంది, నవ్వు వస్తుంది. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి ఇక్కడ మీకు చిన్న వివరాలు తెలియజేయాలి. ఎందుకంటే వాంత లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కింద ఇక్కడ ఉన్న ఆయకట్టు, యాక్చువల్ ఆయకట్టు నాలుగు వేల నాలుగు వందల ఎకరాలు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మా ప్రభుత్వం ఉన్న రోజున ఇయర్లీ యావరేజ్గా ఇయర్లీ యావరేజ్గా నోట్ చేసుకోండి, ఎందుకంటే ఇయర్లీ యావరేజ్గా దీనికి సంబంధించినంత వరకు మేము ఆ రోజు మూడు వేల ఐదు వందల ఎకరాలకు నీళ్లు పారించాం. ఎప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం ఉన్న రోజు. మరి అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి సోకాల్డి వైసీపీ నాయకుల ప్రభుత్వం ఉన్న రోజున ఇదే పులచింత ద్వారా ఆ రోజు ఇయర్లీ యావరేజ్ కేవలం వెయ్యి ఎకరాలకు నీళ్లు పారించేది.
పులచింత. రెండోది చిలకలడోన లిఫ్ట్ ఇరిగేషన్, గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో భాగం. యాక్చువల్ ఆయకట్టు నాలుగు వేల ఎనభై మూడు ఎకరాలు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది యావరేజ్గా మేము అధికారంలో ఉన్న రోజున రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు ఇయర్లీ యావరేజ్గా ఆ రోజు నీళ్లు బారించడం జరిగింది. ఇదే సోకాల్డ్ వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు ఉన్నప్పుడు కేవలం మళ్ళీ వెయ్యి ఎకరాలు మాత్రమే ఇక్కడ ఆ రోజున నీళ్లు బారించడం జరిగింది. మరి అదేవిధంగా సోగనూరు లిఫ్ట్ ఇరిగేషన్ దాంట్లో గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో భాగం. దీని యాక్చువల్ ఆయకట్టు నాలుగు వేల ఆరు వందల నలభై మూడు ఎకరాలు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మా ప్రభుత్వం ఉన్న రోజున మూడు వేల తొమ్మిది వందల ఎకరాలకు నీళ్లు బారించడం జరిగింది. మరి అదే స్కీము ఆయకట్టు రెండు వేల పంతొమ్మిది పద్నాలుగున కేవలం పదహైదు వందల ఎకరాలకే నీళ్లు బారించడం జరిగింది. ఇది నేను చెప్తున్నటువంటి కాదు, ఇది రికార్డు. మరి ఈరోజు మేము గెలిచి తొంభై రోజులు అవుతుంది. తొంభై రోజులు కూడా ఇంకా పూర్తి కాలే, పూర్తి వస్తుంది ఇంకా తొంభై రోజుల దగ్గర దగ్గర. సెప్టెంబర్ పన్నెండుకు వంద రోజులు అవుతుంది అనుకుంటా. సో ఇప్పుడు ఈ తొంభై రోజుల్లో మొన్ననే మా ప్రభుత్వము, మేమందరం కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సోగనూరుకు సంబంధించిన స్కీమ్ ఏదైతే ఉందో మీ ప్రభుత్వ హయాంలో బాధ్యతారాహిత్యంగా ఓఎండ్ఎం ఆపరేషన్కు మేనేజ్మెంట్కు ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వకపోతే, కనీసం వాచ్మెన్లు లేకపోతే గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో కనీసం మీరు ప్రొటెక్ట్ చేయడానికి మనుషులను కూడా పెట్టకపోతే, దోపిడీలు జరిగి అక్కడ రైతులకు నీళ్లు ఇవ్వాల్సిన సమయంలో మీరు ఎన్ని ఎంత తక్కువ ఎకరాలకు నీళ్లు బారించారు నేను రికార్డు చెప్పాను. దాన్ని సరిదిద్దుతూ సోగనూరులో ఒక స్కీమ్ నేను ప్రారంభించడం జరిగింది, గురు రాఘవేంద్ర ప్రాజెక్టు. మళ్ళీ ఈరోజు పులచింత మా నాయకులు, మా ప్రభుత్వం, మేమందరం కూడా రైతుల కోసం ఈరోజు ఇబ్బంది కలగకుండా దాన్ని రిపేర్లు చేయించి మళ్ళీ గాడిలో పెట్టాలని చెప్పి మేము ప్రయత్నం చేసి పులచింత కూడా మళ్ళీ రెండు మూడు రోజుల్లోనో మూడు నాలుగు రోజుల్లోనో ప్రారంభించాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తూ ఉంటే, మీరు ఈరోజు ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరు ఈరోజు నాశనం చేసి ఇక్కడికి వచ్చి కూర్చొని ఈ రిజర్వాయర్లో నిలబడిన చోట నీళ్లు ఉండాలా, ఇక్కడ నీళ్లు ఉండాల్సిన పరిస్థితి ఉంది అని మీరు ఇంత అమాయకంగా మాట్లాడుతున్నారంటే గతంలో ఏం చేశారు, ఎవరు చెప్తున్నారు మీకు, మీకు చెప్తున్న ట్యూటర్ ఎవరో, నాకు మీకు చెప్తున్న సబ్జెక్ట్ ఎవరు నేర్పుతున్నారు మాకు అర్థం కావడంలే, మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడంలే. మీ నాయకులు అక్కడ నిలబడి ఇక్కడ నీళ్లు ఉండాలని అడుగుతున్నారంటే ఆ నీళ్లు రాకపోవడానికి కారకులు మీరు. ఎవరైతే మీరు నిలబడ్డారో మీ ప్రభుత్వంలో, మళ్ళీ మీరు లాస్ట్ చివరి మాట నేను నాకు ఆశ్చర్యం అనిపించింది, గతం గతగా అంట. గతంలో జరిగింది వదిలిపెట్టండి, మీరు చేసిన విధ్వంసం మామూలా?
ఐదు సంవత్సరాలు మీరు విధ్వంసం చేసి గతంలో ఈ ప్రాజెక్టు ద్వారా ఇన్ని వేల ఎకరాలకు మేము నీళ్లు బారించి ఈరోజు ఐదు సంవత్సరాల్లో ఆపరేషన్ మేనేజ్మెంట్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఆ ప్రాజెక్ట్ని మోటార్లు ధ్వంసం చేసి ఈరోజు ఎత్తుకుపోయే స్థితికి తెచ్చి మళ్ళీ కేవలం తొంభై రోజులు మేము వచ్చి ఆ తొంభై రోజుల్లో కూడా ఈ రెండు స్కీములని మూవ్ చేసి ముందుకు పోతా ఉంటే మీరు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు? మీరు ఎట్ట తిరిగి మొదలు పెట్టండి, చెయ్యండి. మరి ఈ నష్టం నేను అడుగుతున్న వాళ్ళు అదే రకంగా మీరు ఆర్డిఎస్ రైట్ కెనాల్ ఏదో నేను వచ్చి నిలబడతాను, ఆ రిజర్వాయర్లో నిలబడి ఇక్కడ ఆర్డిఎస్ రైట్ కెనాల్ రావాల్సిన రిజర్వాయర్ అని చెప్పడం సులభం, కానీ ఆ నీళ్ళని తేవాలా, ఆ ప్రాజెక్టుని తేవాలా, అక్కడ మీరు నీళ్లు పారించాలి. మీరు అది చేయకుండా ఈరోజు ఏదో వచ్చి